Soundarya Lahari ఇరవై తొమ్మిదవ శ్లోకం. ఈ శ్లోకంలో శ్రీదేవికి గల పతిభక్తిని గురించి తెలిపారు. శ్రీదేవి భర్తృ శుశ్రూషాసక్తమని తెలిపారు. శ్రీదేవి సర్వశక్తిశాలిని, స్వతంత్రురాలు అయినా అహంకారము లేనిదై పతిభక్తి పరాయణగా ఉంటుందని శంకరులు దీనిలో తెలిపారు. శ్లోకం. కిరీటం వైరించం పరిహర పురః కైటభభితః కఠోరే కోటీరే స్ఖలసి జహి జంబారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. దీని భావం: తల్లి, బ్రహ్మ, హరి, ఇంద్రుడు నీ సేవ చేయడానికి వచ్చి తలలు వంచి నీకు నమస్కరిస్తూ ఉంటారు. నీవు ఇంకా వారిని కన్నెత్తైనా చూచి ఉండకపోవచ్చు. ఇంతలో శివుడు నీ అంతఃపురానికి వస్తూ ఉంటాడు. నీవు శివుని చూచి నీకు నమస్కరిస్తూ ఉన్న బ్రహ్మాదులను పట్టించుకోకుండా తొందరగా నీ భర్తకు ఎదురుగా వెళ్ళడానికి లేస్తావు. అప్పుడు నీ చెలికత్తెలు నిన్ను హెచ్చరిస్తూ, అమ్మా, నీ ముందు భాగములో ఇక్కడ బ్రహ్మ కిరీటము అడ్డముగా ఉంది, తప్పుకొని నడువు. ఇక్కడ విష్ణువు యొక్క కఠినమైన కిరీటాగ్రము ఉంది, నీ పాదానికి తగిలి తొట్రుపాటు పడతావేమో. అక్కడ దేవేంద్రుని కిరీటం ఉంది, దానిని తప్పించుకుని పక్కకు అడుగువై అని జాగ్రత్తలు చెబుతూ ఉంటారు. ఈ విధముగా మాట్లాడుతున్న నీ పరిజనుల మాటలు సర్వోత్కర్షగా ప్రకాశిస్తున్నాయి అని దీని అర్థం. ఫలశ్రుతి: ఈ శ్లోకాన్ని పారాయణం చేయడం వల్ల పరమ రాక్షసుల వంటి క్రూరులను, దుష్టులను, మూర్ఖులను కూడా వశము చేసుకొని ఉండగలరు.